దేని కొన్నాను కొంచెం చార్జ్ మార్చాలి అది కందు సచువాల దేని కొనేది ఈ రేంజ్ డిస్క్ కోల్ ఫీడింగ్ కొల్ బిడి కాని సబ్బులకి కాని älltuntadandi అమ్ సబ్బులకి తయచేస్తాను దాతునే అజ్ గాళి ఐ ది ఐ దిని సార్ ఐ దిని ఏ బైక్ బడే ఏది ఏది ఈ పండియూ సార్ ఏది అసలై మీరు చూసినట్లయితే మిషన్ కూడా ఇక్కడే ఉంది ప్యాకెట్లు చేసే మిషన్ ఎక్కడ ఉంది బాటిల్ ఎక్కడ ఉంది ఆ నెయ్యి కూడా అక్కడ ఉంది మరి ఏ అధికారి మాకు సంబంధం లేని చెప్పి దురుపుకుంటున్నారో మీకు సంబంధం లేకపోతే అధికారులు గారు రాజ్యాన్ని చేసేయండి ఎవరు ఉన్నద్దాం మంచి వ్యక్తులు వస్తారు ఎందుకంటే సార్ ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారా ఏదైతే ఆవులను చంపి ఆ పశు మాంసాలతో చెప్తున్నారో ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారని చెప్పి మేము అడుగుతున్నాం మేమేమో ప్రాణాలకు తెగించి గోవుని చంపకూడదు గోవాచన గోవాచన చేయకూడదు పిఠాపురం మహాపుణ్యక్షేత్రం మహాశివుడు మాధవుడు అలాగే శ్రీపాదవుడు గు ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రంలో నిత్యం కూడా గోవదులు నిత్యం కూడా గోమాంస విక్రయాలు అలాగే కల్తీనయ్య దీని మీద ఏ విధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారని చెప్పి మేము విశ్వ హిందూ పరిషత్ నుంచి తెలియజేస్తున్నాం ఈ నెల అంతా కూడా శివుడికి మహాప్రీతికరమైంది అలాగే గోమాత అంటే హిందువుడికి అలాగే భగవంతుడు కూడా ఎంతో ప్రీతికరమైంది కానీ మేము మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక హైందవ నాయకుడుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ముత్తి రోజుల కన్నా కార్తీక మాసంలో ఎక్కువ ఆవులు చంపుతారు కారణం ఏంటంటే వీటితో గిరాకీ ఎక్కువ అంట ఎందుకంటే ప్రతి దిక్కిన కూడా ఈ ప్యాకెట్లు సరఫరా చేయడం ప్రతి దేవాలయాల దగ్గర ప్రతి కోట్ల దగ్గర ఈ యొక్క కల్తీ ప్యాకెట్లు దొరుకుతున్నాయి వీటితో భగవంతుడికి అర్పించి వాటితో పాపం చేస్తారు ఈ రోజు కార్తీక మాసం ఈ రోజు కార్తీక పౌర్ణమి ఈ రోజు కార్తీక పౌర్ణమిలో ఎంత మంది హిందువులతో ఈ పాపం చేయించారని చెప్పి మనసు వెలవెల్లాడిపోతుంది కాబట్టి సనాతన ధర్మాన్ని రక్షించే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏ విధంగా స్పందిస్తారని చెప్పి హైందవులందరం కూడా నిరీక్షిస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తారు